అందరికీ నమస్కారం ఈ సినిమా విషయంలో చాలా ఎందుకంటే నా నా సినిమాలో నా సినిమా ఈవెంట్ లో ఇంత లేదు తెలియదు కానీ ఈ రోజు ఎక్కువ మాట్లాడుతాను ఫిక్స్ అయ్యా ఒక సెకండ్ సో నేను యాక్చువల్లీ మీరు ఇందాక ఏవీ ప్లే చేశారు కదా సుమ్మ గారు పబ్లిక్ రెస్పాన్స్ అని చెప్పి అది ప్లే చేయకుండా ఉండాల్సిందే ఎందుకంటే ఇంకా ఇంకేం చెప్తాము నేను సినిమా చూసిన వాళ్ళం సో కనీసం నా స్పీచ్ అయిపోయిన తర్వాత ప్లే చేయాల్సిందే ఆ ఏవి నేను నేను సినిమా చూశాను థర్టీ ఫైవ్ అన్న సినిమా చూశాను నేను ఈ మధ్యకాలంలో చూసిన వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ తెలుగు సినిమా థర్టీ ఫైవ్ అండ్ ఇది యూత్ కి ఎక్కుతుందా లేదంటే ఇంకో ఏజ్ గ్రూప్ కి ఎక్కుతుందా మాస్క్ ఎక్కుతుందా క్లాస్ కి ఎక్కుతుందా ఇదంతా నాకు తెలియదు అది ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియదు బట్ ఒక విషయం మాత్రం చెప్తున్నాను ప్రతి అమ్మ ప్రతి నాన్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సిన సినిమా అండ్ అందరికీ కూడా చాలా పర్సనల్ గా రెసినూట్ అయ్యే సినిమా వాళ్ళు వాళ్ళు ఇందాక నివి చెప్పినట్టు ఒక రోజు స్కూల్ ఏమన్నా మిస్ అయినా సరే ఏమీ నష్టం లేదు ఎందుకంటే ఆ ఒక్క రోజు మీరు కనుక స్కూల్ స్కూల్ బొత్తులు థియేటర్కి తీసుకెళ్లి థర్టీ ఫైవ్ చూపిస్తే ఆ రోజు నేర్చుకుని స్కూల్లో నేర్చుకునే దానికంటే థియేటర్లో ఎక్కువ నేర్చుకుంటారు అండ్ నాకు సరిపోదా శనివారం లాంటి సినిమాలు కూడా మళ్ళీ మళ్ళీ వస్తాయేమో కానీ థర్టీ ఫైవ్ లాంటివి మళ్ళీ మళ్ళీ రావు సో పొరపాటు కూడా మిస్ అవ్వకండి ఎందుకంటే ఎప్పుడో రేర్ గా వచ్చే మంచి సినిమాలు ఇవి అండ్ ఇంత ప్రేమతో ఇంత ప్రాణం పెట్టి ఒక టీం అందరూ పర్ఫెక్ట్ టీం కుదిరి వాళ్ళందరూ కలిసి ఒక ఇలాంటి సినిమా చేసినప్పుడు మనందరం ఎప్పుడూ ఐ థింక్ తెలుగు సినిమా ఇలాంటి ఒక ఫ్రెష్నెస్ ఇలాంటి ఒక ఒక పాజిటివిటీ ఇలాంటి ఒక ఎనర్జీ చూసినప్పుడు స్క్రీన్ మీద ప్రతిసారి ఎంకరేజ్ చేశారు ఎందుకు నాకు థర్టీ ఫైవ్ విషయంలో చాలా బలమైన నమ్మకం ఉంది రేపు సిక్స్త్ తర్వాత ఇది చిన్న కథ కాదు ఐ థింక్ దీని సక్సెస్ స్టోరీ ఇది చిన్న కథ కాదు సిక్స్త్ తర్వాత అది ప్రూవ్ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నా అండ్ ఇది సినిమా విషయానికి వస్తే అందరూ ఎంతో గొప్పగా పర్ఫామ్ చేశారు అందరు టెక్నీషియన్స్ ఎంతో గొప్పగా పనిచేశారు నాకు ఈ సినిమాకి పనిచేసిన టీం అందరూ కూడా దర్శి కానీ నివి కానీ వివేక్ కానీ లేదంటే డైరెక్టర్ కానీ నికేత్ కానీ ఐ థింక్ వీళ్ళందరూ నాకు ఇండియాలో ఉన్న మంచి మంచి టెక్నీషియన్ అందరూ కలిసి ఒక సినిమా తీస్తున్నారు వీళ్ళందరూ కలిసి ఒక సినిమా తీస్తున్నారు అంటే నా బెట్ వీళ్ళ మీదే ఉంటుంది వీళ్ళే మంచి సినిమా తీస్తారని నమ్ముతాను అండ్ నేను నమ్మినట్టే తీశారు కూడా అంత అద్భుతమైన బ్యూటిఫుల్ సినిమా తీశారు అండ్ ఎవరితో స్టార్ట్ చేయను రాణాతో స్టార్ట్ చేస్తా మా వాడు ప్రజెంట్ చేస్తున్నాడు ఈ సినిమాని చాలామంది అంటుంటారు ఈ మధ్య దట్ చాలా టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను లేదంటే చాలా మంది యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నాను అని బ రాణా ముందు మేము అంత నథింగ్ ఐ ఫీల్ ఎందుకంటే నేను నేను ఒక ఒక సినిమా రిలేటెడ్గా మాత్రమే నేను ఆపరేట్ చేయగలుగుతున్నా సినిమాయే కాదు టాలెంట్ అన్నది ఏ బిజినెస్లో ఉన్నా ఏ ఇండస్ట్రీలో ఉన్నా ఎక్కడున్నా రానాకి కంట పడిందంటే అది ఎంకరేజ్ చేయకుండా వదిలే క్వశ్చనే లేదు హి హ్యాస్ టు ఫర్ దెమ్ ఏదో ఒక రకంగా అండ్ తనకున్న నాలెడ్జ్కి అప్పుడప్పుడు అన్ని విధాలుగా అన్ని చేయలేకపోతాం మనం బట్ నా రానా ఇస్ వన్ స్టాప్ షాప్ తనకున్న నాలెడ్జ్కి తనకున్న ఎక్స్పీరియన్స్ కి తనకున్న అండర్స్టాండింగ్కి ఎవరికైనా హెల్ప్ చేయగలడు ఎవరికైనా సపోర్ట్ చేయగలడు ఎవరికైనా ఒక పెద్ద బలంగా నిలబడగలడు నాకు ఐ ఫీల్ వెరీ వెరీ లక్కీ దట్ నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు బాగా నా నాకు ఇండస్ట్రీకి వచ్చేసిన తర్వాత ఒక ఫ్రెండ్ ఉన్నారు అంటే నేను మామూలుగా పెద్దగా ఇంట్లోంచి కదలను కొంచెం ఇంటర్వాడు ఒక చాలా ఒక బలమైన ఫ్రెండ్ ఉన్నాడు అన్న ఒక ఒక ధైర్యం కూడా ఇచ్చాడు నాకు ఫస్ట్ నుంచి నేను ఎప్పుడైనా నేను ఒక్కడిని ఉంటే ఆ టైం నేను వాటితో స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను ఇట్ ఫీల్స్ లైక్ ఇట్స్ మై సోలో టైమ్ ఇట్స్ మా నా పర్సనల్ స్పేస్ లాగా అనిపిస్తుంది రాను కూర్చున్నప్పుడు రానా ఐఎమ్ సో హ్యాపీ ఈ సినిమాని నువ్వు ప్రజెంట్ చేయడం నాకు నాకు ఆ సర్కిల్ కంప్లీట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది ఐ రియలీ విష్ ఇది రానాకి టీం మొత్తానికి చాలా ఒక యూనో ఒక స్పెషల్ ఒక ఫెదర్ ఇన్ ద క్యాప్ అవ్వాలి సినిమాని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ అండ్ తర్వాత నివి ఓకే నివి ఏంటంటే నాకు మేము జెంటిల్మెన్ అప్పుడు పరిచయం జెంటిల్మెన్ నుంచి ఆ తర్వాత ఇంట్లో మనిషి అయిపోయింది నివి పూర్తిగా అంటే నేను ఈ ఈ రోజుకి కూడా నివితో మాట్లాడుతున్నప్పుడు నా లోపల మైండ్ వాయిస్ నడుస్తుంటుంది కంటిన్యూస్ కంటిన్యూస్గా ఇంత మంచోళ్ళు ఉంటారా అసలు ఇంకా ఇంత మంచోళ్ళు ఎగ్జిస్ట్ అవుతారని నాకు తెలిసి పొరపాటును కూడా రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మన అందరం కూడా ఎక్కడొక చట్ట చిన్న చితికి అబద్దాలు ఆడతాం ఇంట్లోనే ఉండి దారిలో ఉన్నానని చెప్తాం వచ్చేస్తున్నాం అని చెప్తాం నాకు తెలిసి పొరపాటును కూడా అలాంటి అబద్ధం చెప్పని మనిషి ఎవరైనా ఉన్నారంటే నీవి అదే హానెస్టీ అదే ఎథిక్ అదే అన్ని తను చేసే పనిలో తను చేసే సినిమాలో తను చేసే అన్నిట్లోనూ రిఫ్లెక్ట్ అవుతుంది అండ్ కానీ ఏం చేసినా సరే ప్రాణం పెట్టి పనిచేస్తుంది మీరు సినిమాలో చాలా చాలా చిన్న చిన్న నుంసెస్ చాలా అంటే అది చాలా గొప్ప యాక్టర్ అయితే మాత్రమే యాక్ట్ చేయగలరు అంత బ్యూటిఫుల్గా చేసింది అండ్ నివీ విషయంలో నాకు ఏమనిపిస్తుంది అంటే కొంతమంది ఉంటారు చూస్తే వీళ్ళకి ఈ టాలెంట్ ఉంది ఇది బాగా చేస్తారు అని అనిపిస్తుంది కానీ కొంతమంది ఉంటారు వీళ్ళకి ఏ పని ఇచ్చినా సరే బాగా చేస్తారు అనిపిస్తుంది అలా నాకు నివీని చూసినప్పుడల్లా తనకి ఏం అప్ప చెప్పినా రేపు రేపు యాక్టింగ్ అనే కాదు రేపు ఏ జాబ్ తీసుకున్నా ఏ పని అప్ప చెప్పినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తారు అనిపించేవాళ్ళు చేయగలరు అనిపించేవాళ్ళు కొంతమంది ఉంటారు అది నివి ఐ థింక్ తన ఏం చేసినా సరే లైఫ్లో ఐ షీ విల్ డూ ఇట్ ది బెస్ట్ అండ్ అలాగే ఈ సినిమా కూడా థర్టీ ఫైవ్ అన్నది ఐ థింక్ నివి ఒక మంచి సినిమా కోసం నివి ఎంత క్రేవ్ చేస్తుందో నాకు తెలుసు ఆ మంచి సినిమా థర్టీ ఫైవ్ అది నివీకి ఆ మంచి సినిమా నాకు తెలిసి ప్రపంచం లేదు ఇవ్వదు డబ్బులు కాదు ఫేమ్ కాదు ఏది ఇవ్వదు అండ్ ఐ థింక్ ఈ కి సిక్స్ గోయింగ్ టు ఎక్స్పీరియన్స్ ఆల్ దట్ లవ్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఐఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ నీవి నువ్వు చిత్త కొట్టేశావు ఇందాక ఇందాక చాలా మంది చెప్పినట్టు దర్శి కూడా చెప్పినట్టు నిజంగా నీ గెటప్ నీ మొహం నీ స్మైల్ ఏదో తెలియదు